Praise the Lord. Saint Paul's Lutheran Church Mangalagiri దేవస్థానానికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందాం. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ గొప్ప అవకాశాన్ని నాయన నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం నాయన. నాతో మీరు మాట్లాడండి నాయన. వినగలిగినటువంటి చెవులు, చూడగలిగిన కళ్ళు, సహాయము వినేటువంటి వారికి నాయన మీరు వారి హృదయాలను తెరిచి, అయ్యా ఈ లోకంలో నాయన ఎలాగ జీవిస్తున్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క దేవుడు ఇచ్చినటువంటి వాజ్ఞల ప్రకారంగా జీవించడానికి కృప దయచేయమని, ఈ యొక్క ఉదయకాల దీవెనలు మెండుగా కుమ్మరించమని నజరేయుడైనటువంటి యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకొని ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అంశం వచ్చేసి నీ సహవాసము ఎవరితో? దేవుని యొక్క సహవాసము, దేవునితో మన సహవాసము ఏ విధంగా ఉండాలి? ఈ లోకంలో మనం జీవించున్నటువంటి జీవిత కాలంలో ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మన సహవాసము దేవునితో ఉన్నదా లేక ఈ లోక సంబంధమైనటువంటి వాటితో, ఈ లోకముతో ఉన్నదా మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవటానికి మనం ఒకసారి దేవుని వాక్యము ద్వారా మనం జ్ఞాపకం చేసుకుందాము. నీ సహవాసం ఎవరితో? నాలుగు విషయాలు మనం నేర్చుకుందాం. ఒకటి, దేవునితో సహవాసము చేయాలి. దేవునితో మనం సహవాసం ఏ విధంగా చేయాలి? దేవునితో సహవాసము చేసినటువంటి వారు ఏ విధంగా తమ యొక్క జీవితాల్ని దేవుని వైపుకు తిప్పుకొని దేవునిలో వారు నిరీక్షించి దేవునిలో వారు అభివృద్ధి పొందిన విధానాన్ని బట్టి మనం ఒక్కసారి ఆయన యొక్క సహవాసాన్ని మనం ఎందుకు చేయాలో ఒక్కసారి వాక్య భాగములో నుండి మనం నేర్చుకుందాం. మొదటిగా యోబును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోబు గురించినటువంటి విషయాలు మనం ఆయనలో నుండి నాలుగు విషయాలు మనం నేర్చుకుంటాం. ఒకటి, ఆయన యథార్థవంతుడుగా జీవించాడు. యథార్థత అనేది మనం కట్టుకున్నటువంటి దానికి సాదృశ్యంగా ఉన్నది. దేవుడు యథార్థముగా ఉన్నాడు కాబట్టే యోబు కూడా యథార్థముగా దేవునితో సహవాసం చేశాడు కాబట్టి యథార్థముగా జీవించినట్లుగా మనం చూస్తున్నాము. అలాగే న్యాయవంతుడుగా కూడా ఉన్నాడు. న్యాయాన్ని అనుసరించేటువంటి వాడు. అంటే దేవుని యొక్క పోలికలు, దేవుడు ఏ విధంగా ఈ లోకానికి మనకి ఏమైనటువంటి ఆ ఉపదేశాన్ని మనకి అందించాడో అదే విధమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా యోబు ఉన్నాడు. అట్లాగే మూడవదిగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. తన యొక్క జీవితంలో ఏ విషయాల్లో మనం భయముగా ఉండాలి, ఏ విషయంలో భయము లేకుండా ఉండాలి అనేటువంటి విషయాలను కూడా దేవుడు దగ్గర నుండి యోబు నేర్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అలాగే నాలుగో విషయము, చెడుతనము విసర్జించాడు. ఈ లోకములో మనకి అనేక విధమైనటువంటి చెడుతనాలు, చెడు విధమైనటువంటి విషయాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే వాటన్నిటినీ కూడా మనము అధిగమించి, వాటిని అధిగమించి మనము ఆ చెడుతనము నుండి విసర్జించబడి దేవునితో ఏకము కావాలని, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలనేటువంటిది మనము ఆ యొక్క దేవునితో సహవాసము కలిగి ఉన్నప్పుడు దేవుడు యోబును ఏ విధంగా అయితే ఆశీర్వదించాడో మనము కూడా అదే విధమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకుంటాము. దేవుడు యోబు యొక్క స్నేహితులు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు స్నేహితులు కూడా ఏమంటున్నారంటే, ఎలీఫాజరు అనేటువంటి తేమానీయుడైన ఎలీఫాజు ఆయనతో ఏమంటున్నాడు? యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనములో, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. నీ గుడారములో అంటే మన యొక్క హృదయములో ఉన్నటువంటి దానిని అన్నిటినీ కూడా మనము తీసివేసుకున్నట్లయితే అప్పుడు మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క అభివృద్ధిలో పాలిభాగస్తులం అవుతామని దేవుడు ఆయన సహవాసం మనం చేసినట్లయితే మనము తప్పక అభివృద్ధి పొందుతామని దేవుడు యోబు ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. అలాగే హానోకు గురించి మనం తెలుసుకున్నట్లయితే హానోకు కూడా ఆదికాండము 5వ అధ్యాయము 22వ వచనములో, హానోకు మెతూషెలకు కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నయు 360 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. అంటే హానోకు కూడా ఎంత భయము కలిగి భక్తి కలిగి ఉన్నాడో మనము ఈ వాక్యము ద్వారా తెలియజేస్తున్నాము. దేవుడు ఆ విధముగా ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుస్తారో, ఆయన మార్గములో నడుస్తారో, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తారో వారందరూ కూడా దేవుని యొక్క దేవుని యొక్క అభివృద్ధిలో, దేవుని యొక్క ప్రణాళికలో పాలిభాగస్తులు అవుతారని దేవుని వాక్యము సెలవిస్తున్నది. అలాగే మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు. దేవుడు మోషేను కూడా ఏర్పరచుకున్నాడు. అంటే ఆ మోషేను ఏ విధంగా ఏర్పరచుకున్నాడంటే, మొదటిగా ఆయన పుట్టినటువంటిది, తర్వాత ఆ మోషే ఇశ్రాయేలు జనాంగాన్ని కనాను దేశానికి రప్పించుకోవటానికి దేవుడు మోషేను ఏర్పాటు చేసుకొని ఆయన ద్వారాగా ఆ ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ప్రణాళికను ఆయన నెరవేర్చినటువంటి వాడిగా దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. కాబట్టి మోషే తన యొక్క ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడిగా కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. అలాగే దావీదును కూడా దేవుడు తనకిష్టమైనటువంటి వాడు అని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అపోస్తుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 13:22లో ఏముంటుంది? యెహోవా అతని సంతానం నుండి దేవుడు తన వాగ్దానము చొప్పున ఇశ్రాయేలు కొరకు రక్షకుడును యేసును పుట్టించెను. ఆయన రాకమునుపు యోహాను ఇశ్రాయేలు ప్రజలందరికీ మారు మనసు విషయమై బాప్తిస్మము ప్రకటించెను. దేవుడు తన యొక్క ప్రజలను ఏర్పాటు చేసుకోవటంలో దేవుడు ఇష్టమైనటువంటి వాడిగా కూడా దేవుడు దావీదును కూడా తన ఇష్టమైనటువంటి భక్తునిగా ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అలాగే దానియేలును గురించి కూడా మనం నేర్చుకున్నట్లయితే దానియేలు కూడా బాల్యము నుండే దేవుని యందు భయభక్తులు కలిగి అన్ని విషయాలలో కూడా తన యొక్క ఆఖరికి ఆహార విషయంలో కూడా ఎంతో నమ్మకముగా రాజు భుజించేటువంటి ఆహారాన్ని తీసుకొనకుండగా తనకు ప్రత్యేకమించినటువంటి ఆహారము కావాలని, తనకు శాకాహారమే కావాలని కోరుకొని అలాగా దేవుని యందు ఆయనకున్నటువంటి భక్తిని చాటుకొని ఆ విధంగానే దావీదు దేవునితో ఎలాగ, దానియేలు దేవునితో ఏ విధంగా నడిచాడో అలా దేవుడు అనేకమైనటువంటి విషయాల్లో దానియేలును ఆ యొక్క దేశానికే రాజుగా కూడా నియమించడం జరిగింది. అంటే దేవునితో సహవాసము ఏ విధంగా ఉంటుంది అంటే, దేవుడు ఎన్నిక లేనటువంటి వారిని కూడా ఎన్నుకొని ఆ విధంగా దావీదును ఏ విధంగా గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును ఎన్నుకొని రాజ్య సింహాసనానికి కూర్చోబెట్టాడో, అంటే ఆయనతో సహవాసము చేయబట్టే కదా. కాబట్టి మొదటిగా మనం దేవునితో సహవాసం చేయాలి. రెండవదిగా జ్ఞానులతో సహవాసం చేయాలి. జ్ఞానము అంటే దేవునితో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. సామెతలు 9వ అధ్యాయము 10వ వచనంలో ఉన్నది. ఏమనున్నది? జ్ఞానులతో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. కాబట్టి మనము ఎవరితో సహవాసము చేయాలి? దేవునితో సహవాసము చేసినట్లయితే మనకు ఏ విధమైనటువంటి జ్ఞానము, ఈ లోకక జ్ఞానము వ్యర్థము, ఈ లోకంలో ఉన్నటువంటి జ్ఞానము వ్యర్థము. ఇది ఇప్పుడే మనకి ఈ ఇన్స్టెంట్గా కనపడేటువంటి జ్ఞానమే కానీ అది మనకి లాంగ్ ప్రాసెస్లో కానీ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జ్ఞానము కలిగినప్పుడు మనము ఎంతో అభివృద్ధి పదములో నడుస్తామని దేవుని వాక్యము సెలవిచ్చుతుంది. అలాగే 9:6లో కూడా ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి, ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి అంటే నీవు జ్ఞానము కలిగినటువంటి జీవితము జీవించుతున్నట్లయితే నీ యొక్క భక్తి జీవితములో దేవుడు నీకు తప్పక ఆశీర్వాదాలని, అభివృద్ధిని కలుగు చేస్తాడు. ఎప్పుడైతే నీవు జ్ఞానముతో జీవిస్తూ ఉంటావో, అంటే దేవునితో నీవు జీవిస్తూ ఉంటావో, నీ యొక్క బాహ్య జీవితంలో జరిగేటువంటి అనేకమైనటువంటి సంఘటనలు కూడా దేవుడు నీకు మంచి మేలుకరమైనటువంటి జీవితం మార్చడానికి అవకాశం ఉన్నది. ఎప్పుడైతే నువ్వు జ్ఞానముతో ఉంటావో, నీ ఇల్లును జ్ఞానముతో కట్టుకుంటావో, నీ యొక్క కుటుంబాన్ని జ్ఞానముతో కట్టుకుంటావో, అప్పుడు నీవు తప్పక దేవుని యొక్క ఆశీర్వాదాలని పొందుకోవటానికి అవకాశం ఉంటుంది. యెహోషువ చెప్తున్నాడు, నేనును నా ఇంటి వారును దేవుని సేవించెదము. అంటే ఆ కుటుంబం అంతా కూడా దేవుని సేవించటం వల్ల యెహోషువకి ఎంతో దేవుడు ప్రార్థన చేస్తే ఆయన యొక్క ప్రార్థన దేవుడు విని సూర్యచంద్ర నక్షత్రములు ఆగుగా కంటే ఆగిపోయినాయి. అంత ప్రార్థనాపరుడైనటువంటి యెహోషువ తన కుటుంబాన్ని అంతటిలో కూడా ప్రార్థనా జీవితంలోనికి తీసుకుని వచ్చాడు. కాబట్టే ఎంతో ఆశీర్వదించబడ్డాడు. దేవుడు ఆయన్ని ఒక ప్రవక్తగా ఎన్నుకున్నాడు. అలాగే మనము ఇంకా చూసినట్లయితే జ్ఞానాధారము నేనే అంటే దేవుడే జ్ఞానాన్ని సమకూర్చే దేవుడు, దేవుడే జ్ఞానమునకు కర్త. ఈ యొక్క సామెతల గ్రంథం మొత్తంలో 4-5 అధ్యాయుల వరకు జ్ఞానము లేనివాడా నా దగ్గరికి రండి, నేను నీకు జ్ఞానాన్ని ఇస్తాను, తెలివి లేకపోతే తెలివి నేర్చుకోండి, ఇవన్నీ కూడా దేవుని వాక్యము దేవుని దగ్గరికి రమ్మని నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నది. నీవు దేవుని దగ్గరికి రాకపోతే ఈ యొక్క వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో మనం ఏ విధంగా ఉంటామో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకముతో స్నేహము వ్యర్థము, ఈ లోకము స్నేహము వైరము. కాబట్టి దేవునితో సహవాసము చేసినట్లయితే నీవు తప్పక అభివృద్ధి పొందుతావు, ఆశీర్వదించబడతావు, మేలు కలిగిద్ది. నీవే కాదు, నీ కుటుంబం మొత్తం కూడా మేలుతో నిండబడి అనేకులకు ఆశీర్వాదకరముగా జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము రెండవదిగా జ్ఞానులతో సహవాసం చేయాలి. మూడవది పరిశుద్ధులతో సహవాసము. పరిశుద్ధులు అంటే ఎవరు? దేవుని నమ్ముకున్నటువంటి వారు. సంఘంలో ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆ యొక్క సంఘానికి వచ్చినప్పుడు మనము వేరే మాటలు మాట్లాడుకోకుండా సంఘములో మనకి వచ్చినటువంటి వచ్చి ప్రార్థన చేసుకోవటం, వాక్యం చదువుకోవటం, మరి పాటలు పాడుకోవటం, ఏక మనసుతో ప్రార్థన చేయటం, ఇవన్నీ కూడా సంఘం పరిశుద్ధులతో సహవాసము చేయటమే. ఈ పరిశుద్ధులతో మనం సహవాసము చేసినట్లయితే మనము ఏ విధంగా అభివృద్ధి పొందుతామో అపోస్తుల కార్యము గ్రంథము 2వ అధ్యాయము 42లో మనకి చూపిస్తూ ఉన్నారు. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. ఏంటి పరిశుద్ధులు ఎలాగా ఉంటారు? అపోస్తుల కార్యములో మనకి ఏమని చెప్తున్నాడు పరిశుద్ధుడైన పౌలు? అపోస్తులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 42వ వచనంలో, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములు సూచక్రియలను అపోస్తుల ద్వారా జరిగించుచుండెను. మరి పరిశుద్ధముగా మనము జీవించినట్లయితే మనము ఏ విధంగా ఈ లోకపు ఆశలు, ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని త్యజించి దేవునితో ఐక్యమవటానికి ఎంతోమంది ప్రవక్తలు మన ముందర ఉన్నారు. ఆ ప్రవక్తలందరూ కూడా ఏలియా ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరాలు వర్షం పడకుండా ఆగిపోయింది. మరి అలాంటి ప్రార్థనా పరులుగా మనం ఉన్నామా? లేకపోతే మన సమయాన్ని అంతటినీ కూడా వ్యర్థమైనటువంటి వాటి కోసము, వ్యర్థమైనటువంటి స్నేహితుల వైపు, వ్యర్థమైనటువంటి ఈ లోకములో ఉన్నటువంటి వాటి వైపు మనం పోతున్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని మన సహవాసము అనేది పరిశుద్ధులతో ఉన్నట్లయితే, అంటే పరిశుద్ధమైనటువంటి జీవితము జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరితో మన సహవాసం ఉన్నట్లయితే అదే ఆలోచనలు మనకు కూడా వస్తాయి. మన ఆలోచనలు వారితో పంచుకుంటాం. దీన్ని బట్టి పరిశుద్ధత ఇంకా దృఢపడి అనేకమైనటువంటి మహత్కార్యములు చేయటానికి ఇక్కడ వీరందరూ కూడా ప్రతి దినము ప్రతి వానికి భయము కలిగిన కనుక మహత్కార్యములు సూచక్రియలు అపోస్తుల ద్వారా జరిగించుతున్నారు. విశ్వసించిన వారందరూ ఏక మనసుతో కూడిని తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. అదియుగాక తమ చరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కరి కొలది పంచిపెట్టిరి. అయితే ఎప్పుడైతే ఇలాంటి మనసు ఉంటుంది, ఇప్పుడు ఉన్నటువంటి మనస్తత్వాలు, ఇప్పుడు ఉన్నటువంటి వాటిని బట్టి మనం చూసినట్లయితే ఎవరికి సెల్ఫిష్నెస్ ఎక్కువ. సెల్ఫ్ అంటే నేను, నా బిడ్డలు, నా కుటుంబం తప్ప వేరే ఏదీ లేదు ఈ లోకము. కానీ మనము అలా ఆలోచించకూడదు. దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చి అందరి కోసము, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కోసము ఈ లోకానికి వచ్చి తన యొక్క చివరి రక్తపు బిందువు వరకు తన యొక్క రక్తాన్ని కార్చి అందరినీ వెలబెట్టి కొన్నాడు. కాబట్టి ఆయన మన కోసం ఇంత త్యాగం చేసినప్పుడు మనం ఇతరుల కోసం వారి యొక్క ప్రవర్తనలో కానీ, వారి యొక్క మాటల్లో కానీ, వారు చేసేటువంటి కార్యంలో కానీ మనము కూడా పాలిభాగస్తులమై వారిని దేవుని వైపుకు త్రిప్పినప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి మనం పరిశుద్ధంగా ఉండి వారి మనతో పాటు ఉన్నటువంటి వారిని కూడా పరిశుద్ధంగా ఉంచటానికి మనము పరిశుద్ధుల సహవాసం చేయాలనేటువంటిది దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది. అలాగే ఈ మూడు విషయాలు మనం దేవుని యొక్క సహవాసం కలిగి ఉండటము, జ్ఞానులతో సహవాసం చేయటం, అలాగే పరిశుద్ధులతో సహవాసం చేయటం. అయితే ఎవరితో సహవాసము చేయకూడదు? ఈ లోకములో ఎవరెవరితో సహవాసము చేయకూడదో మనం ఒక్కసారి వాక్య భాగంలో నుండి నేర్చుకుందాము. అన్యులతో సహవాసము చేయకూడదు. అన్యులు అంటే దేవుని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారు అనేక మతాల్లో ఉండవచ్చు. ఆఖరికి క్రిస్టియన్స్లో కూడా కొంతమంది దేవుణ్ణి నమ్ముకునేటువంటి వారు నేను క్రిస్టియన్ అని అంటారు, కానీ వాళ్ళు దేవుని నమ్ముకోరు. దేవుని కాకుండా ఈ లోక విగ్రహారాధన వైపు, ఈ లోకంలో ఉన్నటువంటి వాటి వైపు, వాటి నమ్మకాలు, వాటి మూఢనమ్మకాలు, వాటి వైపు వారు ఎక్కువగా పరిగెడుతూ ఉంటారు. కాబట్టి ఈ లోకములో మనము అన్యులు అన్నటువంటి వారితో సహవాసము చేసినట్లయితే మనం వారు చేసేటువంటి కార్యములు మనం కూడా పాలిభాగస్తులం అవుతాము. అప్పుడు మన యొక్క పరిశుద్ధతని మనం కాపాడుకోలేము. కాబట్టి మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి అంటే అన్యులతో సహవాసము చేయకుండా దేవుని బిడ్డలుగా పరిశుద్ధమైనటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారితో మన సహవాసము చేసినట్లయితే మనము తప్పక దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞను మనం తప్పక పాటించినటువంటి వారమై ఉంటాము. కీర్తనలు 106:35లో మనకి చెప్తున్నారు. 106:35. అన్యజనులలో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకొనకురి. అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకోవద్దని చెప్పేసి దేవుడు వాక్యము తప్పక సెలవిస్తూ ఉన్నది. అలాగే వారి విగ్రహములకు పూజలు చేసి అవి వారికి ఉరియాయను. అయితే ఎవరైతే విగ్రహాలకి పూజలు చేస్తారో అవి వారికే ఉరి అయినవి. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుచుకోవాలి, కానీ అన్యులతో సహవాసం చేయకూడదని దేవుని వాక్యము తేట తెల్లగా తెలియచేస్తుంది. అలాగే కోపచిత్తునితో సహవాసము చేయకూడదు. కోపము ఎక్కువగా ఉన్నవారితో సహవాసము చేయకూడదు. అంటే వారిలో ఎందుకని కోపం ఉన్నది అంటే దేవుని ఆజ్ఞలు వారిలో లేవు, దేవుని యొక్క రూపము వారిలో లేకపోబట్టి క్షణికావేశాలతోనే, క్షణికమైన కోపాలతోనే వారు చిన్ని చిన్ని విషయాలు కూడా ఎంతో కోపపడుతూ తమ యొక్క జీవితాలని నాశనము చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. సామెతలు 22:24లో మనకి సెలవిచ్చినటువంటిది 22:24లో కోపచిత్తునితో సహవాసము చేయకము, క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకము. నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకొందువేము. కాబట్టి ఏమని చెప్తున్నాడు? కోపచిత్తునితో నీవు ఉండకూడదు, క్రోధము గలవానితో పరిచయం కలిగి ఉండకూడదు. ఎందుకంటే వారితో సహవాసం చేసినట్లయితే వారు ఏ టైంలో ఎలా ఉంటారో తెలియదు. వారు కొన్ని విషయాల్లో, వారి యొక్క విషయాల్లో మనం కూడా జోక్యం చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఇది ఇద్దరికి సంబంధించినటువంటి విషయాలు అయిపోయి ఇద్దరు కూడా ఆ ఉరి వద్దకు పరిగెడతారు. కాబట్టి ఆయనతో మనం ఎంత దూరంగా ఉంటే, కోపచిత్తులతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని దేవుని వాక్యము సెలవిచ్చుతూ ఉన్నది. అలాగే రెండవ కొరింథీయుల పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక 6వ అధ్యాయము 14, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగుకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెయల్జెబూలుతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడా. కాబట్టి మనం ఎలా ఉండాలి? కోపచిత్తులతో ఉండకూడదు. అవిశ్వాసికి విశ్వాసికి తేడా ఉన్నది. విశ్వాసి దేవునిలో నమ్మకమైనటువంటి వాడుగాను, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారముగా ఆయన యొక్క చిత్తానుసారంగా జీవిస్తాడు. కాబట్టి ఆయనకు చిన్న చిన్న విషయాలు కానీ పెద్ద విషయాలు కానీ కోపపడినా కానీ వెంటనే రియలైజ్ అయిపోయి, అయ్యో నేను ఇలా చేయకూడదు, అది సారీ అని చెప్పేసి చెప్తాడు. అదే కోపం కలగటువంటి వ్యక్తి, దేవునిలో నడవనటువంటి వ్యక్తి అయితే అది దృష్టిలో ఉంచుకొని తనతో ఎప్పుడూ మాట్లాడకుండా ఉంటాడు, తనని ఎప్పుడూ దూరం పెడతా ఉంటాడు. వారిద్దరికీ వైరము ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ఇతన్ని నేను ఇచ్చేద్దామా అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. కాబట్టి మనం యొక్క సహవాసము ఎవరితో ఉండాలి? విశ్వాసులతోనే మన సహవాసం ఉండాలి, కానీ అవిశ్వాసులతో మన సహవాసము ఉండకూడదు. కాబట్టి దేవుని వాక్యాన్ని మనము చక్కగా పఠించి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారముగా మనము జీవించినట్లయితే మనము తప్పకుండా ఆయన యొక్క సహవాసాన్ని మనము కోరుకున్నటువంటి వారముగా ఉంటాము. యోబు ఏ విధంగా అయితే తన సహవాసాన్ని కోరుకున్నాడో మనం కూడా ఆయన సహవాసాన్ని కోరుకుంటాము. నాలుగవదిగా తుంటరులతో సహవాసము చేయకూడదు. తుంటరులు అంటే సామెతలు 28:7. ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధిగలవాడు, తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారైతేనేమో ఏ విధమైనటువంటి అపకీర్తి తీసుకురారు. దేవునిలో లేనటువంటి తుంటరులు, దేవుని చేత తృణీకరించబడినటువంటి వారు తండ్రికి తల్లిదండ్రులకి అపకీర్తి తీసుకొని వచ్చేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి మనము తుంటరుల సహవాసము చేయకూడదు. దానికి ఒక చిన్న ఉదాహరణ, తప్పిపోయిన కుమారుని మనము ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే తన తండ్రి దగ్గర అనేకమైనటువంటి ఇద్దరు కుమారులు ఉంటారు కదా, ఆ ఇద్దరు కుమారులు చిన్న కుమారుడు తన యొక్క ఆస్తిని పంచిమ్మని తండ్రిని అడిగినప్పుడు తండ్రి కుమారుని ఎల్లా జాలిపడి తనకున్నటువంటి ఆస్తి, తనకు రావాల్సినటువంటి ఆస్తిని అంతా కూడా తన కుమారుడికి, రెండవ కుమారునికి, చిన్న కుమారునికి ఇచ్చాడు. అయితే ఆ కుమారుడు తీసుకొని తన యొక్క జీవితాన్ని ఏ విధంగా పాడు చేసుకున్నాడు, లూకా సువార్త 15వ అధ్యాయము మనం ఒక్కసారి చూసినట్లయితే, లూకా సువార్త 15వ అధ్యాయము 11వ వచనంలో, మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి, వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు పోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము పాడు చేసెను. ఏమంట చేశాడు? దుర్వ్యాపారము, తన ఆస్తి అంతటిని కూడా పాడు చేసేసాడు. కాబట్టి వీడేం చేశాడు? తుంటరుల సహవాసము చేసి తనకున్న ఆస్తిని, తనకున్నటువంటి మొత్తాన్ని పాడు చేసి ఏమీ లేక ఆఖరికి తను తినడానికి సరే అటువంటి ఆహారం కూడా లేకపోతే పందులు తినేటువంటి ఆ యొక్క ఏంటది పందులు పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడెను కానీ వానికేమీ లేకపోయెను. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రు, అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడి ఆకలితో చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడును అని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొనెను. అయితే వీడేం చేశాడు? తన రెండవ కుమారుడు తనకున్న ఆస్తినంతా పాడు చేసుకున్నాడు. అంటే ఇక్కడ ఏంటి? తుంటరులతో సహవాసం చేసి తన యొక్క జీవితాన్ని, తన శరీరాన్ని కూడా పాడు చేసుకున్నాడు. కాబట్టి మనము ఏ విధంగా ఎవరితో సహవాసం చేయాలి? ఈ యొక్క కాలము సమీపముగా ఉన్నది, దేవుని యొక్క రాకడ సమీపముగా ఉన్నది. ప్రేమలు నశించిపోయినటువంటి దినాల్లో మనం ఉన్నాము. ఒకరి యందు ఒకరు ప్రేమ లేదు, జాలి లేదు, దయ లేదు. వీటన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకుని దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలు ఏ విధంగా దేవునిలో పాలు పొమ్ములు పంచుకుంటారో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు అదే విధమైనటువంటి జీవితాన్ని జీవించటానికి ప్రభువుతో మన సహవాసము ఉండాలి అనేటువంటిది దేవుడు కోరుకుంటున్నటువంటి గొప్ప ధన్యత. కాబట్టి దేవుడు ఏ విషయంలో నిన్ను పిలిచాడో ఆ స్థితిలోనే దేవునితో నీ సహవాసము కలిగి ఉండు అని కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 24లో వచనం చెప్తుంది. దేవుడు ఏ విషయంలో నిన్ను పిలిచాడో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండు. మన స్థితిని దేవుడు ఎరిగినటువంటి దేవుడు. నీ యొక్క తృష్ణ దేవుడికి తెలుసు. నీవు వెచ్చగానైనను నులివెచ్చగానైనను కాక మరి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవించినట్లయితే తప్పకుండా ఆయన సహవాసము కలిగి ఉంటావని దేవుని పేట మనం చేసుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడు అంటే ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. నీ ఈ యొక్క దేవునితో సహవాసము చేయటం వల్ల కలిగేటువంటి లాభాలు మీరు మాకు వివరించిన విధానాన్ని బట్టే నీకు స్తోత్రం నాయన. అయ్యా, నేను కాదు నువ్వు మాట్లాడేది, మీరే మాట్లాడి నన్ను నీ సిలువ చాటును మరుగుపరుచుకున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకొంచు. ఈ చిన్న ప్రార్థన నీ సన్నిధానంలో ఆలకించుకోమని నజరేయుడైనటువంటి యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకొని ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్.